ఛానలుకి స్వాగతం. రానున్న కొద్ది గంటల్లో వృషభ రాశి వారికి ఇంద్రభవనం లాంటి సొంతిల్లు దక్కబోతుంది. డేట్ టైంతో సహా తెలుసుకోండి. అదృష్టం మీ చుట్టూ తిరుగుతోంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రానున్న కొద్ది గంటల్లో వారి జీవితంలో ఇంద్రభవనం లాంటి సొంతిల్లు ఏ విధంగా దక్కబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. వాత్సల్యాన్ని, ప్రేమను, దృఢత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అలాగే దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసిస్తే వారు మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే తమకు నచ్చిన వారు తప్పు చేసినప్పటికీ క్షమించే గుణం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. అలాగే వీరిని కష్టాలు భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి అసలు సంబంధమే ఉండదు. అలాగే వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. అయితే రానున్న కొద్ది గంటల్లో వృషభ రాశి వారి యొక్క సొంతింటి కల నెరవేరబోతుంది. ఏ వ్యక్తులైతే సొంతింటి కలను కలిగి ఉన్నారో, అలాగే చాలా రోజులుగా గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ నిర్మించుకోవాలని కానీ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీరు లోన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అయ్యింది అనే గుడ్ న్యూస్ ని మీరు వింటారు. అలాగే కొంతమందికి స్థలం ఉంది కానీ ఇల్లును ఏ రకంగా నిర్మించుకోవాలో తెలియక ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారు కూడా ఈ సమయంలో వారి కన్ఫ్యూజన్ కి ఒక క్లారిటీ రాబోతుంది. మీకు చక్కటి గైడెన్స్ అనేది ఎవరి ద్వారా అయినా సరే లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వారు మీకు గైడెన్స్ అందిస్తారు. ఆ గైడెన్స్ ద్వారా మీరు గృహ నిర్మాణ పనులు మొదలు పెడతారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు మీ దగ్గర కొంత బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్లో మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని భావిస్తున్నారు. అటువంటి గృహం దొరకక మీకు నచ్చిన గృహం దొరకక, నచ్చని గృహం తీసుకుని కాంప్రమైజ్ కాలేక మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ యొక్క బడ్జెట్లో మీకు నచ్చేటటువంటి గృహం దొరికే అవకాశాలైతే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా సొంతింటి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొనుగోలు చేయాలి అనుకునే వారికి డైరెక్ట్ గా వారి దగ్గర ఉన్నటువంటి బడ్జెట్ కి తగినటువంటి గృహం లభిస్తుంది. అలాగే నిర్మించుకోవాలి అనుకునే వారికి లోన్ శాంక్షన్ అవ్వటం కావచ్చు, ఆర్థికంగా ఎవరి నుండైనా మీకు సపోర్ట్ లభించడం కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఎటువంటి సమస్యలైతే గృహ నిర్మాణానికి కానీ గృహాన్ని కొనుగోలు చేయటానికి కానీ అడ్డుపడుతూ వస్తున్నాయో ఆ సమస్యలు అన్ని కూడా తొలగిపోబోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతం జరిగే అవకాశాలైతే రానున్న మరికొద్ది గంటల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్యకర్మ మీకు లభిస్తుంది. అలాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి, అన్నదానం చేయండి. ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రానున్న కొద్ది గంటల్లో వృషభ రాశి వారికి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఏ విధంగా దక్కబోతుంది, అలాగే ఎటువంటి అదృష్టాన్ని వారు సొంతం చేసుకోబోతున్నారు, పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.